మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. మరి ఎట్టకేలకు ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూసినటువంటి ఏపీ డిఎస్సికి సంబంధించి ఫైనల్ కీలు అయితే రిలీజ్ అయిపోయాయండి. మరి ఎవరికైనా ఇంకా డౌన్లోడ్ కాకపోతే HARI STUDENT CORNER యొక్క మన యొక్క ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో మనకి ఇక్కడ టైటిల్ కనిపిస్తుంది కదా కిందనే వీడియోలో, ఆ కిందనే మీకు మోర్ మీద క్లిక్ చేసినట్లయితే అక్కడ మనకి ఈ టెలిగ్రామ్ ఛానల్ ఐడి కనిపిస్తుందండి. దానిలో క్లిక్ చేస్తే ఇక్కడ మనకి ఇక్కడ చూపిస్తున్నట్లుగా అన్ని షిఫ్ట్ల యొక్క కీస్ అయితే ఫైనల్ కీలు అన్నీ కూడా ఇక్కడ పొందుపరచడం అయితే జరిగిందండి. ఇక్కడ చూడొచ్చండి. ఇప్పుడే అందిన తాజా వార్త అండి. మరి పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ గారు విజయరామరాజు గారు ఏం చెప్పారు అన్నది ఒక్కసారి మీ మాటల్లో చూసేయండి.
టీమ్స్ రెడీ చేయించుకోవాలా? ఎన్ని టీమ్స్ ఏముంటాయి? Most probably our verification will start from 16th అండి. అర్థమైనా? We are targeting that time. ఈ లోపల అందరికీ కూడా వెరిఫై ట్రైనింగ్ అన్ని ఇచ్చుకోవడానికి కూడా వెరిఫై చేస్తాం మేము. So one suggestion from our side is, ఏమేమి వేకెన్సీస్ మీకు డిమాండింగ్, మీకు ఎన్ని వేకెన్సీస్ ఇచ్చారు, ఏ
ఇక్కడ మనం చూస్తున్నాం, ఇక్కడ డిఈఓలతోనూ ఎంఈఓలతోనూ ఆర్జేడీలతో జరిగిన మీటింగుల్లో పాఠశాల విద్యా డైరెక్టర్ గారండి విజయరామరాజు గారు, ఈయన ఆగస్టు 16వ తేదీ నుండి ఈ యొక్క సర్టిఫికెట్ వెరిఫికేషన్ అయితే జరుగుతుందని, ఆగస్టు చివరి నాటికి నియామకాలు పూర్తి అవుతాయని చాలా క్లియర్ కట్గా మనకి ఈ యొక్క వెబెక్స్ మీటింగ్లో అయితే తెలియజేయడం జరిగిందండి. మరి మిత్రులందరూ కూడా మీకు కావాల్సినటువంటి ఏదైతే రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్ ఉన్నాయో వాటితో మీరు రెడీ అయిపోతే ఒకసారి ఫైనల్ కీని చెక్ చేసుకోండి. మరి ఎన్ని యాడింగ్ మార్క్స్ వచ్చాయి అన్నది తెలిస్తే ఒకసారి చూసుకున్నట్లయితే, ఒకవేళ ఔత్సాహికులు అందరూ కూడా కామెంట్ బాక్స్ చూస్తుంటారు. మరి ఏ షిఫ్ట్ ఎన్ని యాడింగ్ మార్క్స్ యాడ్ అయ్యాయి అన్నది కామెంట్ అయితే చేయండి. మరి మీకు తోడుగా మేము కూడా ఉంటాము. మా యొక్క రిఫ్లెక్షన్స్ అన్నీ కూడా మేము కూడా ఈ యొక్క టెలిగ్రామ్ ఛానల్లో యాడ్ చేస్తుంటామండి. మరి అక్కడ ఆ టెలిగ్రామ్ ఛానల్ లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఉంటుందండి. మరి ఇదండి విశేషాలు. మరి ఈ ఆగస్టు చివరి నాటికల్లా ఒక గౌరవవంతమైన ఉపాధ్యాయ వృత్తిలో అడుగు పెట్టబోతున్న మీ అందరికీ కూడా ప్రత్యేక హృదయపూర్వక శుభాకాంక్షలు అండి. మరి వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Me Hari signing out.